కోల్కతాలో జరిగిన పీజీ విద్యార్థినిపై ఘటన జరిగిన నేపథ్యంలో దేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు డాక్టర్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో mahabubnagar జిల్లా కేంద్రంలో డాక్టర్లు, ప్రైవేటు అండ్ గవర్నమెంట్ డాక్టర్లు అందరూ కూడా ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఆ విషయాలు మాట్లాడుకుని వాళ్ళు ఎలాంటి కండిషన్లతో డెలివరీ ఇస్తున్నారు వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు మీ కండిషన్ ఏంది, మీరు ఎందుకొరకు ర్యాలీ నిర్వహిస్తున్నారు, మీరు ఏం ఆశిస్తున్నారు?
రోజు అందరికీ తెలుసు, మొన్న జరిగినటువంటి వెస్ట్ బెంగాల్ ఆర్జీ కర్ హాస్పిటల్లో మౌమితా దేబ్నాథ్ అనే పీజీ విద్యార్థిని ఆ అమ్మాయి పైన అత్యంత పాశవికంగా చేసినటువంటి రేప్ కానీ మర్డర్ కానీ, తర్వాత బాడీని చేసినటువంటి అవమానకర రీతిలో ఆ అమ్మాయి బాడీని ఛిద్రం చేసి ఎముకలు విరిచి వెన్నుపామును విరిచి ఇంత దారుణంగా చంపాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఆ దేవుడికే తెలుసు. అక్కడ ఉన్న వ్యవస్థలు ఏమైపోయినా మొత్తం కుప్పకూలిపోయినాయి. అక్కడ ఉన్న ఆ గవర్నమెంట్ కానీ, ఆర్థిక శాఖ కానీ, అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ కానీ, సూపరింటెండెంట్ కానీ అన్ని లెవెల్స్లో మొత్తం ఫెయిల్ అయిపోయి ఒక అత్యంత భవిష్యత్తు ఉన్నటువంటి ఒక పీజీ విద్యార్థిని అత్యంత పాశవికంగా, అత్యంత మృగాల కన్నా దారుణంగా అమ్మాయిని రేప్ చేసి చంపడము యావత్ దేశాన్ని మొత్తం దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆ విషయంలో మనం మొన్ననే స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నాం, 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నా కూడా ఆ వెంటనే తెలిసిన ఈ సంఘటన తలుచుకుంటే మనం స్వాతంత్రం వచ్చిందా పోయిందా అనేది సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక అమ్మాయికి కనీసం ప్రొటెక్షన్ ఇవ్వలేని వ్యవస్థలో మనం ఉన్నామంటే మన ప్రజాస్వామ్యమా లేకపోతే ఇది ఆటవిక రాజ్యమా అనేది ప్రజలే చెప్పాలి దీని గురించి. ఒక పీజీ అంటే అమ్మాయి ఎంతో కష్టపడి చదివి ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకొని తర్వాత కంప్లీట్ చేసి రాత్రి అనక పగలనక డ్యూటీలు చేసి పీజీ చేస్తూ ఉన్న అమ్మాయి మీద అత్యంత పాశవికంగా ఈ విధంగా రేప్ చేయడం అంటే ఇది చిన్న సమస్య కాదు. ఆ క్యాంపస్లలో అత్యంత ప్రమాదకరమైన ఈ డ్రగ్స్ వ్యవస్థ అనేది ఉండొచ్చు అనేది నా అనుమానము. ఈ డ్రగ్స్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు, దానికి లింక్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏం చేయంటే అది ఎక్కడ బయటపడుతుందో అనే మరి ఏందో కానీ ఆ అమ్మాయిని అత్యంత పాశవికంగా మర్డర్ చేసి రేప్ చేసి ఒక భారతదేశానికి తీరని కళంకాన్ని తీసుకొచ్చినారు. కాబట్టి వాళ్ళని సత్వరంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా విచారణ చేసి వాళ్లకు అత్యంత త్వరగా మరణశిక్ష విధించాలి. యాక్చువల్గా ఇటువంటి వాళ్ళను క్యాస్ట్రేట్ చేయాలి. క్యాస్ట్రేట్ అంటే మగతనం లేకుండా చేయడం. చేస్తే ఇంకా వాడు భవిష్యత్తులో ఇంకొకరిని రేప్ చేయకుండా అదొక గుణపాఠం లాగా ఉంటుంది. లేదా సౌదీ అరేబియా, ఒమన్ ఇట్లా మధ్యప్రాచ్య దేశాలలో బహిరంగంగా ఉరి తీయడము, లేదంటే రాళ్లతో కొట్టి చంపడము, ఇట్లాంటివి చేస్తేనే కానీ వేరొకరికి భయం అనేది రాదు. ప్రజాస్వామ్యంగా పోతే ఈ కేసులు 10 ఏళ్ళు 20 ఏళ్ళు నడుస్తూనే ఉంటాయి.
వాడు తప్పు చేసిన వాడు తప్పించుకొని పోతానే ఉంటాడు. కాబట్టి ఇది జరగాలంటే మనం కూడా స్వీయ రక్షణ పద్ధతులు అనేది అలవాటు చేసుకోవాలి. ఆ క్యాంపస్లో డ్రగ్స్ కానీ వేరే పాలిటిక్స్ని కానీ రానియకుండా చూసుకోవాలా. తక్షణమే నేను డిమాండ్ చేసేది ఏమంటే అక్కడ ఉన్న ఆరోగ్య శాఖ మంత్రి, హోం మంత్రి, ముఖ్యమంత్రి అన్నిటికీ ఆమె దీదీనే ఉంది. మమతా బెనర్జీ గారు తక్షణమే రాజీనామా చేసి ఈ విచారణకు ఆమె కూడా సహకరించాలి. ఆమెకు ఈమె కూతురు లాంటిదే. ఆ కూతురు రేపుకు గురి అవుతుంటే ఆమె ఏ విధంగా అసలు ఉంటుందో నాకైతే అసలు జీర్ణం కావడం లేదు ఈ న్యూస్. వర్కింగ్ డాక్టర్స్కు సేఫ్టీ అనేది లేదు. డాక్టర్ అనేవాడు సంఘంలో అత్యున్నతమైన క్యాడర్లో ఉంటాడు. యాక్చువల్గా కష్టపడి చదివేది, అందరికన్నా ఎక్కువ చదివేవాడు కష్టపడి డాక్టర్. ఆ డాక్టర్కే ప్రొటెక్షన్ లేదు. ప్రాణం ఇచ్చేవాడికే ప్రాణం తీస్తూ ఉంటే వాడు ఏం ధైర్యంతో ఇంకా డ్యూటీలు చేస్తాడు, ఇంకేమని రక్షిస్తాడు? కాబట్టి మన ఏలుతో మన కన్నునే పొడుచుకున్నట్టు ఉంటుంది ఇది. కాబట్టి అటువంటిది జరగకుండా కఠినమైన శిక్షలు అమలు చేయాలి. చేస్తే కానీ ప్రజాస్వామ్యం అంటే కానీ ఈ వీటి మీద ప్రజలకు నమ్మకం అనేది కుదరదు. అత్యంత పాశవికంగా జరిగింది. మేమందరము తీవ్ర ఖండిస్తున్నాం, ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి కూడా ఉంది. క్లినికల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకొని వచ్చి డ్యూటీలో ఉన్న డాక్టర్స్ ఎవరైనా కానీ, అమ్మాయిలు అంటే ఎవరు, మన కూతుర్లు, మన తల్లి లాంటి వాళ్ళు, వాళ్లకు మనం ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతే ఇక మనం ఏం మనుషులమా, లేకపోతే అడవిలో ఉన్న మృగాలు కూడా ఒక సీజన్లోనే అవి ఒక రకంగా బిహేవ్ చేస్తాయి. వీళ్ళు 20 అంటే సంవత్సరం పొడవునా డ్రగ్స్ తీసుకొని అత్యంత పాశవికంగా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు, చేసినా కూడా మమ్మల్ని ఎవడు పీకలేడు అనే ధోరణిలో వీళ్ళు ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇది అయ్యే పని కాదు. ఇప్పటికి జరిగింది చాలు. ముక్త కంఠంతో అందరం ఖండించి ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూరాలని, ప్లస్ సత్వర న్యాయం జరగాలి, ప్లస్ ఆ కుటుంబాన్ని కూడా గవర్నమెంట్ ఆదుకోవాలి. ముందు ముందు ఇటువంటివి జరగకుండా ప్రభుత్వం చూడాలి, కఠినమైన చట్టాలు తీసుకొని రావాలి. అదేవిధంగా ఇది ఒక వెస్ట్ బెంగాల్కే కాదు, నిన్న నిన్న కూడా కర్నూలులో కూడా జరిగిందంట డ్యూటీ డాక్టర్ మీద దాడి. అంటే డ్యూటీ డాక్టర్ అంటే వాడు ఊరికే ఎట్టి వచ్చింది నా కొడుకు అని వీళ్ళకు ఏదైనా అనిపిస్తారో ఏమో. పర్లేదు, కర్నూలు అయినా ఓకే. ఇటువంటివి జరగకుండా చూసుకోవాలి. డాక్టర్ అంటే ఒక సేవకుడు, ప్రాణాలు కాపాడేవాడికి మనము వాడినే ప్రాణం తీస్తే ఇంకా మనం ఏమని చెప్తాం దానికి? కాబట్టి దీన్ని అందరూ తీవ్రంగా అందరూ ఆలోచన చేసుకోవాలి. ఆలోచన చేసి వాళ్ళపైన కఠిన చర్య తీసుకొని సత్వర న్యాయం చేకూరుస్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.
నిందితురాలకు జరిగిన ఘటనకు నిరసనగా డాక్టర్లు ఆ నిందితునికి సరైన కఠినమైన శిక్ష నిర్ణయించాలని చెప్పేసి డాక్టర్ చిరంజీవి అంటున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, శ్రీనివాస్ గౌడ్, mahabubnagar నుంచి.